రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి.
చంద్రకళని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తాడు. చంద్రకళ బావా ఆగు బావా ఆగు బావా అని అంటూ ఉంటుంది. ఆగే పనే లేదు అని తిప్పుతూనే ఉంటాడు. ఇక చాలాసేపటి తర్వాత చంద్ర, నిజంగా ఈరోజు అమ్మ నాతో ప్రేమగా ఉంది. ఈ ప్రేమ కోసమే ఎంతకాలంగా నేను ఎదురు చూశానో తెలుసా? ఎదురుగా ఉండి అమ్మ నాతో ఒక్క మాట మాట్లాడకపోయేసరికి నా ప్రాణం పోయేంత బాధ కలిగేది. కానీ ఈరోజు ఆ బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నీ వల్లే తెలుసా అని అంటాడు. నా వల్ల నేనేం చేశాను అని అంటే, నువ్వే చేశావు. ఆ టైంకి కిందకి నేను వెళ్ళేటట్టు చేశావు. అలా నేను వెళ్ళబట్టే కదా కాలు జారి కింద పడిపోయాను. అప్పుడే నా చేతికి గాయమైంది, లేకపోతే అలా జరిగేది కాదు కదా. అంటే దీనికి అంతటికి కారణం నువ్వే కదా అని చెప్పి అంటాడు. ఇక చంద్రకళ సంతోషంతో, బావా నిజంగా నువ్వు ఇలా హ్యాపీగా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని అంటుంది. ఇక చంద్ర వైపు చూసి, చంద్ర, అమ్మ నాతో మాట్లాడట్లేదని నీ మీద నేను కోపం చూపిస్తున్నాను, కానీ నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, ప్రేమించాను కదా, నువ్వంటే నాకు ప్రాణం. ఆ ప్రేమ ఎందుకు పోతుంది? నేను చచ్చే వరకు ఆ ప్రేమ అలాగే ఉంటుంది. కాకపోతే కొన్ని పరిస్థితులు ఎంత ప్రేమున్నా ఆ ప్రేమ మనసులోనే దాగిపోయేలా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళ వాళ్ళ అమ్మ గుడికి వెళ్తుంది. ఇక కూతురు పేరు మీద అల్లుడి పేరు మీద పూజలు చేయిస్తే వాళ్ళిద్దరూ ప్రేమగా ఉంటారు. అలాగే అత్తగారు కూడా తన్ని ప్రేమగా చూసుకుంటారు అని చెప్పి గుడికి వెళ్ళి పూజలు చేయించడానికి బయలుదేరుతుంది. ఇదే సమయానికి జగదీశ్వరితో శ్యామల ఇలా అంటుంది, జగదీశ్వరి, మనం గుడికి వెళ్ళొద్దాము. గుడికి వెళ్ళొస్తే కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి కదా, అవన్నీ పోతాయి, ఇంట్లో ప్రశాంతత వస్తుంది, గుడికి వెళ్దాము అని అనగానే సరే అలాగే వెళ్దాము అని చెప్పి గుడికి వెళ్తారు. ఇక వాళ్ళు గుడికి వెళ్ళగానే ఎదురుగా సుభద్ర పూజలు చేయిస్తూ కనిపిస్తుంది. విరాట్ పేరు మీద చంద్రకళ పేరు మీద పూజలు చేయిస్తూ ఉండగా శ్యామల చూస్తుంది, ఏంటి ఈవిడ ఇంకా చంద్రకళ విరాట్ మీద పూజలు చేయిస్తుంది అంటే ఈవిడ చంద్రకళ బంధువు అనుకుంటా అని చెప్పి, ఎవరమ్మా మీరు చంద్రకళ పేరు మీద పూజలు చేయిస్తున్నారు, చంద్రకళకి మీరేమవుతారు అని అనగానే, మీరెవరండి, నేనైతే చంద్రకళ వాళ్ళ అమ్మను అంటుంది. ఈలోపు జగదీశ్వరి వస్తుంది. జగదీశ్వరి సుభద్రని చూసి షాక్ అవుతుంది. అమ్మో, ఈ గుడికి వచ్చిందేంటి? ఇప్పుడు శ్యామలకి సుభద్ర తెలిసిపోతుంది, సుభద్ర మా అన్నయ్య భార్య అని. అలాగే మా కుటుంబంలో వ్యక్తి చంద్రకళ అని తెలిసిపోతుంది. ఇంకా శ్యామల తనని మెడపట్టి బయటకు గెంటేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? గుడికి మనశ్శాంతి కోసం వచ్చాము, కానీ మనశ్శాంతి పోయేలాగవుతుంది. ఏంటి దేవుడా ఈ పరీక్ష? ఇప్పుడు ఉన్న కష్టాలు చాలవన్నట్టు మరో పెద్ద కష్టం ముందుకు రాబోతుంది. నేను దీన్ని ఎలా ఎదుర్కోవాలి అని భయపడుతూ బాధపడుతూ ఉండగా ఇంకా సుభద్ర, ఏంటి వదినా అక్కడే ఆగిపోయావు, ఎలా ఉన్నావు, అన్నయ్య గారు ఎలా ఉన్నారు అని పలకరిస్తుంది. ఇక సుభద్రని చూసి ఆ బాగానే ఉన్నారు అని అంటుంది. క్షమించు వదినా, ఎందుకు అలా జరిగిందో కాలమే ముందు ముందు చెబుతుంది. నా కూతురు అచ్చుగుద్దినట్టు నువ్వే వదినా, పరులకి ఎలాంటి అపకారం నా కూతురు చేయదు. ఎవరికి ఎలాంటి హాని నా కూతురు కలలో కూడా తల పెట్టదు వదిన. మీరంటే తనకి ప్రాణం. వాళ్ళ మామయ్య కల జరిగిన దగ్గర నుంచి నా కూతురు నాతో ప్రతిరోజు బాధపడుతూ చెబుతూనే ఉంటుంది. వదిన, నన్ను చూస్తేనే నీకు కోపంగా ఉంది, కానీ మీతో ఒక విషయం చెప్పాలి. నా కూతురు పుట్టి పెరిగిన తరువాత కొంతకాలం దాని జీవితం బాగానే ఉంది, కానీ వాళ్ళ పెదనాన్న దాని జీవితాన్ని పాడు చేశాడు. ఒక నరరూప రాక్షసుడికి దాన్ని ఇచ్చి దాని గొంతు కోశాడు. నేనే తప్పు చేయలేదు అని ఎంత వేడుకున్నా వాళ్ళ పెదనాన్న దానికి శిక్ష విధించాడు. నరకం అంటే ఏంటో ప్రత్యక్షంగా నా కూతురు అనుభవించింది. ఆ రాక్షసుడు వల్ల నరక యాతన అనుభవించింది, మానసిక క్షోభ అనుభవించింది. నేను ఏ తప్పు చేయలేదు అని ఎంతో చెప్పినా వినకుండా విరాట్కి చంద్రకళకు లేనిపోనివి అంటగట్టి దాన్ని ఎంతో బాధ పెట్టారు వాళ్ళ పెదనాన్న. కానీ పెద్దలంటే గౌరవంతో నా కూతురు ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా వాళ్ళ పెదనాన్న మాటని జవదాటలేదు. ఆ తర్వాత దేవుడు పరీక్షలు పెడితే పరీక్షలకి తట్టుకొని నిలబడే వ్యక్తికి మంచి రోజులు రప్పిస్తుంది కాలం. ఆ దేవుడు కూడా మంచి రోజులు రప్పిస్తాడు అని అంటారు కదా, నా కూతురు జీవితంలో అదే నిజమైంది. తర్వాత వాళ్ళ పెదనాన్న తెలుసుకున్నాడు, చంద్రకళ ఏ తప్పు చేయలేదు, ఆ నరరూప రాక్షసుడు నా కూతురు మీద అభాండాలు వేస్తున్నాడు అని తెలుసుకొని నా కూతురు నిప్పు అని అర్థం చేసుకున్నాడు. నా కూతురు మంచి కష్టంలో ఉన్నప్పుడు విరాటు ఇంటికి వచ్చి, నేను నీకున్నాను, నువ్వు భయపడకు, నువ్వు నాతో వచ్చే అని తనకి ఎంతో ధైర్యం చెప్పి రమ్మని చెప్పినా నా కూతురు రాలేదు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ పెదనాన్న మోసం చేశాడు. అమ్మా, నువ్వు ఎంతో ఇష్టపడుతున్న విరాట్కి నీకు పెళ్లి జరిపిస్తాను, మీ ఇద్దరిని ఒక్కటి చేసే బాధ్యత నాది. నా తమ్ముడు ఏ లోకంలో ఉన్నా సంతోషిస్తాడు, మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అని నమ్మబలికాడు. నమ్మబలికిన తరువాత ఏం జరిగిందో అందరం చూసాము. కానీ అందులో వాళ్ళు చేసిన తప్పులో నా కూతురికి ఎలాంటి పాత్ర లేదు. నా కూతురిది అసలు అందులో చిన్న తప్పు కూడా లేదు.
కానీ వరదరాజులు బావగారు మీ మీద ఉన్న కోపాన్ని మీ మీద ఎలా తీర్చుకోవాలో తెలియక చంద్రకళను విరాట్ని అడ్డం పెట్టుకొని ఆ యాక్సిడెంటు చేయించాడు. అందులో నా కూతురికి ఎలాంటి భాగస్వామ్యం లేదు. ఆ దేవుడి సన్నిధిలో ఉండి నేను చెబుతున్నాను, ప్రమాణపూర్తిగా చెప్తున్నాను. ప్రతి విషయం నా కూతురు నాతో చెబుతుంది. నా కూతురుతో నేను ప్రతి విషయం చెబుతాను. వాళ్ళ కుట్రలతో మాకు ఎటువంటి సంబంధం లేదు. నా కూతురు మీద నింద పడింది. ఆ నింద నిజం కాదు, అది ఒక నింద మాత్రమే అని మీకు చెప్పే సమయానికి దాని మెళ్ళో పసుపు తాడు పడింది. పసుపు తాడు పడ్డాక తాళి కట్టిన వాడే నా భర్త అంటూ మీ ఇంటికొచ్చి చేరింది. మీ ఇంట్లో అది ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ మా ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ పెదనాన్న చేసిన నిర్వాకం వల్ల నరకం అనుభవించింది. ఆ విక్రమ్ వాడి వల్ల నరకం అంటే ఏంటో చవి చూసింది. ఎప్పుడైనా నా కూతురు ప్రశాంతమైన జీవితం గడుపుతుందో లేదో అని ఓ తల్లిగా నాకు ఆవేదనగా ఉంది అని చెప్పడంతో మొత్తం శ్యామలకి అర్థమైపోతుంది. ఇంకా అర్థమైపోయి, ఏంటి జగదీశ్వరి, చంద్రకళ మీ పుట్టింటి వాళ్ళ అమ్మాయి అని నాకు ఒక్క మాట ఎందుకు చెప్పలేదు అని అంటే, శ్యామల చూసావు కదా, ఇంకా ఏం చెప్పను, ఇన్ని గొడవల మధ్యలో ఇంత రాద్ధాంతం జరుగుతుంటే ఆ ఇంటి అమ్మాయే మన ఇంటి కోడలైందని నేను ఎలా చెప్పను? నా కొడుకు తన మెడలో తాళి కట్టాడు, అది తనకి ఓ శిక్షగా కట్టాడు అని అనగానే, చాలా తప్పు చేస్తున్నావు జగదీశ్వరి, చాలా చాలా పెద్ద తప్పు. నీ పుట్టింటి వాళ్ళు ద్వేషం చిమ్ముతున్నారు, కానీ దానికి చంద్రకళని బలిపశువుని చేయడం చాలా దారుణం. మీ మీద ఉన్న కోపాన్ని ఎలా తీర్చుకోవాలో తెలియక చంద్రకళను వాళ్ళు అడ్డం పెట్టుకున్నారని ఆవిడ మాటల్ని బట్టి నాకు బాగా అర్థమైంది. ఒకప్పుడు నువ్వు మా అన్నయ్యని ప్రేమించావని నిన్నెలా దూరం పెట్టారో, చంద్రకళను విరాట్ ప్రేమిస్తున్నాడని చంద్రకళని కూడా వాళ్ళు మోసం చేశారని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చంద్రకళ వాళ్ళ అమ్మ చెప్పిందంతా కూడా నిజమే, అందులో ఒక్కటి కూడా అబద్ధం కాదు. ఏంటి జగదీశ్వరి ఇది? మీ అన్నయ్య చేసిన తప్పు నువ్వు కూడా చేస్తున్నావా? ఇంత జరుగుతుంటే ఒక్క విషయం నాకు నువ్వు ఎందుకు చెప్పలేదు? పాపం చంద్రకళ ఎంత నరకం అనుభవించింది, ఇప్పుడు కూడా నరకం అనుభవిస్తూనే ఉంది. దానికి కారణం మీరే అనిపిస్తుంది. వాళ్ళు చేసిన తప్పుకి చంద్రకళ ఎందుకు బాధ్యురాలవుతుంది? నీ పుట్టింటి వాళ్ళు నిన్నైతే ఎలా ద్వేషించారో మా అన్నయ్యని పెళ్లి చేసుకోవటం వల్ల ఇప్పుడు విరాట్ని చంద్రకళ ప్రేమించిందని తెలిసి చంద్రకళని కూడా అలాగే ద్వేషిస్తున్నారు. తనని మోసం చేశారు. ఈ మోసం నువ్వు పసిగట్టలేకపోయావా అన్నయ్య యాక్సిడెంట్కి చంద్రకళకు ఎలాంటి సంబంధం లేదు అని కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. తన మాటల ద్వారా అర్థమవుతుంది. ఓ పక్కన చంద్రకళని వాళ్ళ పెదనాన్న మోసం చేసి విరాట్ తనకి శిక్ష వేసి, నువ్వు కూడా తనకి శిక్ష వేస్తే ఎవరితో చెప్పుకుంటుంది? వాళ్ళు బాధిస్తే మీతో చెప్పుకుంటే బాధ కొంచెమైనా పోగొట్టాలి. కానీ ఇంకా తన కష్టాన్ని మీరు ఎక్కువ చేసి తను ఎక్కువ బాధపడేటట్టు చేశారు. నిజంగా ఇది చాలా దారుణం, చాలా దారుణం జగదీశ్వరి నువ్వు చేసింది. తన తప్పేమీ లేకపోయినా నీ కొడుకు తనకి శిక్ష వేసే హక్కు ఎవరిచ్చారు? ప్రేమించినా కూడా ఆడపిల్ల మెడలో తన ఇష్టపూర్వకంగానే తాళి కట్టాలి, కానీ తన ప్రమేయం లేకుండా తాళి కట్టే హక్కు నీ కొడుక్కి ఎవరిచ్చారు? తాళి కట్టింది చాలక ఇంకా తనని అలా ఒక మనిషిలాగా కూడా చూడకుండా తనకి శిక్ష వేయడం ఎంతవరకు కరెక్టు? ఇదేనా నీ కొడుకుకి నువ్వు నేర్పించింది? ఇదేనా అని చెప్పి శ్యామల గట్టిగా అనడంతో జగదీశ్వరి చాలా బాధపడుతుంది. తను చెప్పింది నిజమే కదా, నిజమేంటో అబద్ధమేదో తెలుసుకోకుండా ఓ ఆడపిల్లని మేము బాధ పెట్టడం అది కరెక్ట్ కాదు. మా అన్నయ్య వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు ద్వేషిస్తే ఎవరినైనా కూడా ఎంత దూరం పెడతారో అంత దూరం పెడతారు. అలాంటిది చంద్రకళ మీద కోపంతోనే ఇంత మోసం చేసి అదంతా చంద్రకళ మీదే నెట్టారని నేను అర్థం చేసుకోలేకపోయాను. నా భర్త కోమాలో ఉండటానికి కారణం ముమ్మాటికి చంద్రకళ కాదు అని తెలుస్తోంది. సుభద్ర పెంపకం ఏంటో నాకు బాగా తెలుసు. సుభద్ర చాలా మంచిది. ఓపిక సహనం తనకి ఎక్కువ. భూమాతకున్నంత సహనం తనకుంటుంది. అలాంటి తన కూతురు అలాంటి తప్పుడు పని చేస్తుందంటే నేను ఎలా నమ్మాను? ఆయన యాక్సిడెంట్కి తను కారణమని నేను అనుకోవడం నిజంగా నా తప్పే అని అర్థం చేసుకొని సుభద్రతో ఇలా అంటుంది. సుభద్ర, ఈరోజు ఈ గుడికి నువ్వు రావడం మంచిదే అయ్యింది. ఆ భగవంతుడే నిన్ను రప్పించాడు. నిజంగా నువ్వు కళ్ళు తెరిపించావు. చంద్రకళ ఏ తప్పు చేయలేదు అని నీ మాటల ద్వారా స్పష్టమవుతుంది. మేము చాలా పెద్ద తప్పు చేశాము. తనకి మా ఇంట్లో స్థానం అయితే ఇచ్చాం, కానీ మా మనసుల్లో స్థానం ఇవ్వకపోవడం ముమ్మాటికి తప్పే. ఇప్పుడు మా మనసులో చంద్రకళ స్థానం ఏర్పరచుకుంది. తన మీద మాకు ఇప్పుడు ఎలాంటి కోపం లేదు. నన్ను క్షమించు అని అంటే, అయ్యో వదిన, క్షమించమని అడుగుతున్నావేంటి నువ్వు? అస్సలు నువ్వు అలా అడగద్దు. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఎందుకంటే తనకి అమ్మలాంటి అత్త దొరికింది. ఇంకా నాకెందుకు దిగులు, నాకెందుకు బాధ? నువ్వు తనని అమ్మలాగా చూసుకుంటావని నా కూతురికి నమ్మకం. తను నాతో అలాగే చెబుతుంది. ఇంకా నువ్వు క్షమాపణ ఎందుకు అడుగుతున్నావు? భేదాభిప్రాయాలు ఎవరికైనా వస్తాయి, కానీ వాటిని తెలుసుకున్నప్పుడే కదా అసలైన మానవత్వం. ఈరోజు నువ్వు నా కూతురు గురించి తెలుసుకున్నావు, నాకు అంతకంటే ఇంకేం కావాలి అని అంటుంది. ఇంకా తర్వాత శ్యామల, జగదీశ్వరి ఇద్దరు సంతోషంగా ఇంటికి వస్తారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది? చంద్రకళను జగదీశ్వరి కోడలిగా అంగీకరిస్తుందా? మరి అంగీకరించిన తర్వాత, మనసులో స్థానం ఇచ్చిన తర్వాత విరాట్కి గట్టిగా చెబుతుందా, నువ్వు ఓ ఆడపిల్లని బాధ పెట్టడం భావ్యం కాదు, తనతో నువ్వు ప్రేమగా ఉండాలి, అలాగే తనని నువ్వు బలవంతంగా పెళ్లి చేసుకున్నావు, ఆ విషయంలో నువ్వు తనకి క్షమాపణ చెప్పాలి, తన మనసు నువ్వు గెలుచుకోవాలి అని మరి జగదీశ్వరి విరాట్కి చెబుతుందా? మరి తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతాయి? ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
రేపటి ఎపిసోడ్లో.